అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మాధవరం గ్రామంలో ఉన్న ఒక ఐఏఎస్ అధికారి గురించి నేను చెప్పబోతున్నా. ఎందుకు మాధవరం గ్రామంలోన ఎవరు ఆ ఐఏఎస్ అధికారి అంటే అంత స్థాయి హోదా ఉన్న ఐఏఎస్ అధికారి ఉన్నారంటే ఉన్నారు. ఎందుకంటే ఐఏఎస్ అధికారి ఈరోజు ఎక్కడుంటారనేది జిల్లా వాసులకి క్షుణ్ణంగా తెలుసు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటారో ప్రజలకు తెలుసు. సీఎం చంద్రబాబు గారు ఎక్కడుంటారో ప్రజలకు తెలుసు. మండల ఆఫీసులో ఎంపీడీఓ గారు ఎక్కడుంటారో అందరికీ తెలుసు. రెవెన్యూ ఆఫీసులో ఎంఆర్ఓ గారు ఎక్కడుంటారో అందరికీ తెలుసు. కానీ మా మాధవరం గ్రామంలో ఉన్న పంచాయతీ సెక్రటరీ గారు వేణుగోపాల్ గారు ఎక్కడుంటారో ప్రజలకు అస్సలు తెలియదు. ఎందుకంటే అవును కదా, పంచాయతీ సెక్రటరీ గారు పంచాయతీ కార్యాలయంలో ఉంటారు కదా, పంచాయతీ కార్యాలయంలో కాకుండా ఎక్కడుంటారు? మాధవరం గ్రామ ప్రజలకు ఏమైనా తెలుసుంటే చెప్పండి, ఆయన ఎక్కడ ఉంటారు. మెజారిటీ పీపుల్కి ఈయన ఎక్కడ ఉంటారో ఎవరికి తెలీదు. అందుకు నిన్నటి రోజున ఎంపీడీఓ గారికి ఒక ఫిర్యాదు అనేది ఇవ్వడం జరిగింది. మాధవరం గ్రామంలోన నాకు ఊహ తెలిసినప్పటి నుంచి రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి వేణుగోపాల్ గారు పంచాయతీ కార్యదర్శిగా మాధవరం గ్రామంలో విధులు నిర్వహిస్తా ఉన్నారు. విధులు నిర్వహిస్తా ఉన్న అప్పటి నుంచి ఇప్పటి వరకు త్రాగునీటి శాశ్వత పరిష్కారం చేయలేదు. ఎందుకంటే అన్ని సంవత్సరాలు ఈ గ్రామంలో ఉన్నప్పుడు ఈ గ్రామ సమస్యలు మేజర్ని పరిష్కరించలేకపోయారు ఆయన. రాజకీయ నాయకులు అండదండలతోనే ఇక్కడ ఉన్నారు ఆయన. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోన టీడీపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళు టీడీపీలో ఉన్నారు కాబట్టి ఈయన కూడా సుభిక్షంగా మాధవరం గ్రామంలోనే పంచాయతీ కార్యదర్శిగా కొనసాగారు. అలాగే వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ లోకల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అండదండలు క్షుణ్ణంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాధవరం గ్రామానికి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా పంచాయత్ సెక్రటరీ గారు ఆయనే ఉన్నారు. మేజర్ పంచాయత్ సెక్రటరీ ఎవరంటే మాధవరం గ్రామానికి వేణుగోపాల్ గారే అని చెప్తారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో కూడా టీడీపీలోకి వచ్చారు. అప్పుడు టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఆ పంచాయత్ సెక్రటరీ గారు వాళ్ళ అండదండలు ఉండడం వల్ల క్షుణ్ణంగా ఇక్కడే ఉన్నారు. ఈయన ట్రాన్స్ఫర్ ఎక్కడ కాడు, చిలకలడోన, చట్నపల్లి, ఇది సూగూరు, ఇక్కడ లక్ష్మారి, ఇదింత పరిధిలోనే చేస్తారు. ఇదింత ఆ సార్ గారికి ట్రాక్ రికార్డు ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల వదిలి ఎక్కడికి వెళ్ళడు ఆయన. ఎందుకంటే అధికారంలో ఉన్న నాయకుల అండదండలు మెండుగా ఉన్నప్పుడు మనమున్న చోటే సస్యశ్యామలంగా ఉంటుందని. ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి మాధవరం గ్రామంలో తాగునీటి సమస్య ఉంది. పట్టించుకున్నారంటే పట్టించుకొని పాపానా లేదు. వస్తున్నాయండి మీకు నదిలో నుంచి వాటర్ ఇప్పిస్తున్నాం కదా, ఇదంతా ఎవరు చొరవ? పంచాయత్ సెక్రటరీ గారి చొరవే కదా అంటే సరే, వాటర్ నదిలో నుంచి తీసుకొస్తున్నారు, ట్యాంకుల్లోకి సప్లై చేస్తూ ఉన్నారు, వాటిని డైరెక్ట్గా ప్రజల్లోకి ఇడుస్తూ ఉన్నారు. అంటే వాటిని వాటర్ని శుద్ధి చేయరు, తాగండి అన్నట్టు ఉంటుంది. తాగి డయేరియా, మలేరియా ఇలాంటి వ్యాధులు వచ్చిన తర్వాత వాటర్ని అప్పుడు పరిశీలిస్తారనమాట. సుంకేసుల్లో అదో సంఘటన చోటు చేసుకుంది. అంతవరకు వీళ్ళకి కనిపించదు. వాటర్ని శుభ్రం చేయాలి, ప్యూరిఫై చేయాలి, ప్యూరిఫై చేసి కాసి ప్రజలకు ఇచ్చారని అది ఉండదు. ఇన్ని సంవత్సరాలుగా ఈయన ఇక్కడే కొనసాగుతూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి అడిగారు, అయ్యా నేను గత కొన్ని రోజుల నుంచి పంచాయతీ సెక్రటరీ గారి కోసం వెతుకుతా ఉన్నాను, మరి మా నా మా ఆయన చనిపోయాడు, డెత్ సర్టిఫికేట్ కావాలంటే, అవును కదమ్మా మీకు పంచాయతీలోన హరినాథ్ గారు ఉన్నారు కదా, ఆయన అడిగి చేసుకోవచ్చు కదా అంటే, ఆయనకి ఎలాంటి అధికారాలు ఎంపీడీఓ గారు ఇవ్వలేదు, అందుకోసం నేను భర్త కానీ డెత్ కానీ ఆఖరికి ఇంటి పన్ను గాను కట్టలేను, ఒకవేళ ఇంటి పన్ను కట్టాలన్నా వేణు సార్ హరినాథ్ గారు మీరు ఆ అబ్బాయికి ఇంటి పన్ను కట్టండి అంటే అప్పుడు కడతా, లేకపోతే కట్టను అన్నట్లు ఈ విధంగా వ్యవహారం నడుస్తూ ఉంది మాధవరం గ్రామ పంచాయతీలోన. మరి ప్రజా పనులు ఎలా జరిగేది? ప్రజల పనులు ఎలా చేసుకోవాలి? ప్రజల కోసం కదయ్యా మీరుండేది. ప్రజలు కట్టే పన్నులు మీరు ఉద్యోగంలో చేరి శాలరీస్ తీసుకుంటున్నారంటే అది ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులు. మిమ్మల్ని గవర్నమెంట్ ఊరికే గవర్నమెంట్ పనుల కోసం కాదు కదా మిమ్మల్ని ఉద్యోగాల్లోకి జాయిన్ చేసుకునింది, ప్రజా పనులు చేయడం కోసమే కదా మిమ్మల్ని ఉద్యోగంలోకి జాయిన్ చేసుకునింది. కాబట్టి చెప్తూ ఉన్న కబడ్దార్, ఇక్కడ మాధవరం గ్రామంలోన ఉండే సచివాలయంలోన మీరు అందుబాటులో ప్రజలకు ఉండండి. ప్రజలకు ఏమైనా సరే వాళ్ళు మీ సేవలు కావాలనుకుంటే వాళ్ళకి చెప్పి చెయ్యండి, అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించండి. ఒకవేళ కాని పక్షంలో ఏవైనా సరే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ చెప్పండి, ఈ పని చేయలేము, పలానా ప్రాబ్లం ఉందని. అంతేగాని హరినాథ్ గారని వేణుగోపాల్ గారి పైన, వేణుగోపాల్ గారని హరినాథ్ గారి పైన ఒకరి మీద ఒకరు వేసుకొని మా మాధవరం గ్రామ అభివృద్ధికి కుంటు చేయకండి. ఒకటే చెప్తా ఉన్నా, ఇన్ని రోజులు మీ గురించి ఎవరు ప్రశ్నించలేదేమో, ఇప్పుడు నేనంటూ ఒకరున్నా. ఎవరైనా సరే అధికారులు ఒకటే గుర్తుపట్టుకోండి, మాధవరం గ్రామంలోన వచ్చారు కదా, ప్రజా సమస్యలు పరిష్కరించండి, మీ డ్యూటీని మీరు సక్రమంగా చేయండి. అంతేగాని వాళ్ళకి అందుబాటులో లేకోకుండా మీ ఇష్టానుసారం మీరు ఎక్కడో ఉంటాము, ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాము అనేటట్లుంటే పడతారు. ఒకటే చెప్తున్నా, మీ మండల స్థాయి అధికారులకు ఈరోజు కంప్లైంట్ ఇచ్చా వేణుగోపాల్ గారి పైన, అలాగే జిల్లా స్థాయికి కూడా వెళ్తాం. అట్ట అలా కాకపోతే ఇదే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే కంప్లైంట్ ఇవ్వడానికై వెనకాడము. కాబట్టి ఒకటే గుర్తు పెట్టుకోండి, ముఖ్యంగా వేణుగోపాల్ గారు మీకు క్షుణ్ణంగా చెప్తా ఉన్నాం, మా ప్రజలకు మీరు అందుబాటులో ఉండండి. ప్రజ ప్రజలు పనులు చేయడానికి కోసమే మీకు జీతాలు ఇస్తున్నది ప్రభుత్వం. మీరు ఎక్కడుంటే అక్కడ ఉండ కూర్చున్న చోటుకి జీతాలు కాదు. కాబట్టి హరినాథ్ గారికి, ముఖ్యంగా వేణుగోపాల్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, మీ అధికార మీ చేతుల్లో అయ్యే పనులు ప్రజలకు అందుబాటులో ఉండి మీరు చేయండి. హరినాథ్ గారు మీకు కూడా ఒకటే చెప్తా ఉన్నా, వేణుగోపాల్ గారు లేని సమయంలోన మీరు ఏదైతే అధికారాలు ఉన్నాయో మీరు కూడా మీ స్వతంత్రంగా అధికారాలను చేసుకోండి. అప్పుడు ఇన్ఛార్జ్ మీరే అవుతారు కాబట్టి. అంతేగాని మీ పైన వాళ్ళు వాళ్ళ పైన వీళ్ళు వేసుకోకుండా ఉండి మా మాధవరం గ్రామ అభివృద్ధిని కుంటు చేస్తారంటే మేము ఊరుకునేలే లేదు. మీ పైన ఫిర్యాదు అయ్యడానికి ఎక్కడికైనా వెళ్తాం. నారా చంద్రబాబు నాయుడు దగ్గరకు కూడా వెళ్ళడానికైనా మేము వెనుకాడమని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న అధికారులు సచివాలయానికి వచ్చి వారి సమస్యలు పరిష్కరించేదానికి తోడ్పడాలని మేము మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.